జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట ఇరవై నాలుగవ భాగము. రాముడు వెంటనే అయోధ్యలో దిగలేదు. పుష్పక విమానమును భరద్వాజుని ఆశ్రమ పరిసరములలో దింపించాడు. పదునాలుగు సంవత్సరముల తరువాత పంచమీ తిథియందు రాముడు భరద్వాజ ఆశ్రమములో అడుగుపెట్టాడు. భరద్వాజునికి నమస్కరించాడు. ఆయన ఆశీర్వాదములను అందుకున్నాడు. మునీంద్ర, తమరు క్షేమమే కదా? అయోధ్యలో అందరూ క్షేమమే కదా? భరతుడు, శత్రుఘ్నుడు, మా తల్లులు కౌసల్య, సుమిత్ర, కైకేయి క్షేమంగా ఉన్నారా? భరతుడు పరిపాలన చక్కగా సాగిస్తున్నాడా అని అడిగాడు. రాముడు అడిగిన ప్రశ్నలకు భరద్వాజుడు ఈ విధంగా సమాధానం చెప్పారు. రామా, భరతుడు నీకోసమే కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురుచూస్తున్నాడు. పాదుకలను సింహాసనము మీద పెట్టి నీ బదులు రాజ్యపాలన సాగిస్తున్నాడు. అంతఃపురంలో అందరూ క్షేమంగా ఉన్నారు. రామా, నీ తండ్రి మాట ప్రకారము నీవు సీతా లక్ష్మణులతో సహా అరణ్యములకు వెళుతుంటే నాకు చాలా జాలి కలిగింది. కానీ ఇప్పుడు నీవు రాక్షస సంహారము చేసి విజయుడవై వచ్చిన తరువాత అపరిమితమైన ఆనందము కలిగింది. నీవు జనస్థానములో ఉండగా రాక్షసులను చంపడం, నీ భార్య సీతను రాక్షసుడు అపహరించడం తెలిసి చాలా బాధపడ్డాను. మారీచుడు మాయాలేడి రూపంలో నిన్ను దూరంగా తీసుకుని వెళితే నీ భార్య సీతను రావణుడు అపహరించడం, లంకకు తీసుకుని వెళ్ళడం, నీవు కబంధుని చూడటం, సుగ్రీవునితో స్నేహం చేయటం, వాలిని వధించడం, సీత కోసం వానరులు వెళ్ళడం, హనుమంతుడు సీతను చూడటం, లంకను కాల్చడం, నీవు లంకకు పోయి రావణుణ్ణి సంహరించడం, ఇవన్నీ నేను నా తపోబలముతో తెలుసుకున్నాను. అయోధ్య నుండి వచ్చే నా శిష్యులు నాకు అయోధ్యలో వార్తలు ఎప్పటికప్పుడు తెలియబరుస్తుంటారు. నీవు ఈరోజు ఇక్కడే ఉండి రేపు అయోధ్యకు వెళ్ళు. ఈ సమయంలో ఏదైనా వరము కోరుకో అని అన్నాడు భరద్వాజుడు. ఓ మహాముని, మీరు చెప్పినట్టు ఈరోజు ఇక్కడే ఉంటాను. ఇక్కడి నుండి అయోధ్య వరకు ఉండే రహదారుల వెంట ఉన్న వృక్షములన్నీ అన్ని ఋతువులలోనూ ఫలపుష్పములతోనూ తేనె పట్టులతోనూ కలకలలాడుతూ ఉండే వరమును ప్రసాదించండి అని అడిగాడు. భరద్వాజుడు రాముని కోరికను మన్నించారు.
భరద్వాజుని అనుగ్రహంతో అయోధ్య నుండి భరద్వాజ ఆశ్రమునకు మధ్య ఉన్న మూడు యోజనముల దూరంలో కల వృక్షములన్నీ ఫలములతోనూ పుష్పములతోనూ కలకలలాడాయి, తేనెలు కురుస్తున్నాయి. రాముడు తనతో వచ్చిన వానరులను దృష్టిలో పెట్టుకుని ఆ వరం అడిగాడు. వెంటనే వానరులన్నీ ఆ వృక్షములకు కాసిన కాయలను, పండ్లను, తేనె పట్టులను తృప్తిగా ఆరగించారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట ఇరవై నాలుగవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.